Hi friends, welcome to my channel Aruna's Kitchen. మీరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా అలాగే ఉండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన కిచెన్లో వచ్చేసి కుక్కర్లో కుష్కా రైస్ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఇది వచ్చేసి మసాలా రైస్ లాగానే ఉంటుందండి. ఇది చికెన్ పులుసుతో కానీ, మటన్ పులుసుతో కానీ, రైతాతో కానీ, పచ్చిమిరకాయల పచ్చడి కానీ, మసాలా కర్రీతో కానీ, గోంగూర పుల్లకూరతో కానీ దేంతో తిన్నా సూపర్గా ఉంటుంది. ఇది ఎక్కువగా కడప సైడ్ చేసుకుంటారండి. అలా కడపలోనే కాదు, పులివెందుల, ప్రొద్దుటూరులో కూడా ఈ కుష్కా అనేది ఏ హోటల్కి వెళ్ళినా ఈ కుష్కానే ఉంటుందండి. బిర్యానీ కంటే కూడా దీన్నే ఎక్కువగా తింటారు. ఇప్పుడు దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది క్లియర్గా మీకు అర్థమయ్యేలాగా చూపిస్తాను. కాబట్టి ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ముందుగా బియ్యం తీసుకొని 2-3 సార్లు శుభ్రంగా కడిగి నీళ్లు పోసి ఒక అరగంట సేపు నానబెట్టుకోవాలి. నేనైతే ముందే కడిగి నానబెట్టుకున్నానండి. అలా నానబెట్టుకోవడం వల్ల రైస్ అనేది మెత్తగా వస్తుంది. తర్వాత స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని అందులో 1.5 స్పూన్ నెయ్యి, 1.5 స్పూను ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వద్దు అనుకుంటే ఒట్టి నెయ్యి అయినా కానీ ఒక 3 టేబుల్ స్పూన్ వేసుకొని చేసుకోండి. కుష్కా మంచి టేస్ట్ ఉంటుందన్నమాట. కాబట్టి ఆయిలే ఒక్కటే కాకుండా నెయ్యి, ఆయిల్ లేదా ఒట్టి నెయ్యితోనైనా చేసుకోండి. ఇది కాస్త వేడెక్కిన తర్వాత ఇందులో బిర్యానీ ఆకు, 3 యాలకులు, దాల్చిన చెక్క, లవంగాలు, మరాఠీ మొగ్గ, జాపత్రి, స్టార్ పువ్వు ఇవన్నీ వేసి ఒక నిమిషం వేయించుకోవాలి. ఇలా అన్నీ వేగిన తర్వాత ఇందులో సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు ఒక కప్పు, తర్వాత ఒక అర స్పూను ఉప్పు వేసి ఈ ఉల్లిపాయ ముక్కలు కాస్త మెత్తబడేంత వరకు వేయించుకోవాలి. ఉప్పు వేయడం వల్ల మనకు ఉల్లిపాయలు అనేది త్వరగా వేగిపోతాయండి. కాబట్టి ఉల్లిపాయలు వేయించుకునేటప్పుడు ఉప్పు వేసి వేయించుకోండి. ఉల్లిపాయ ముక్కలు ఇలా వేగిన తర్వాత ఇందులో ఒక అర స్పూను సోంపు, ఒక అర స్పూను సాజీరా, సన్నగా పొడవుగా కట్ చేసిన 4 పచ్చిమిరకాయ చీలికలు, తర్వాత వచ్చేసి ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఈ అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చిదనం పోయి ఉల్లిపాయ ముక్కలు మంచి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఎంచుకోవాలి. మరి మాడిపోకూడదండి, లైట్ బ్రౌన్ కలర్ వస్తే చాలు అన్నమాట. చూసారు కదా, ఇలా వేగాలి. ఇలా వేగిన తర్వాత ఇందులో సన్నగా కట్ చేసిన టమోటా ముక్కలు ఒక కప్పు, తర్వాత వచ్చేసి ఒక అర స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం, ఒక అర స్పూను వేయించిన జీలకర్ర పొడి, ఒక అర స్పూను గరం మసాలా, ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకోండి. నా దగ్గర అయితే ధనియాల పొడి లేదు, మీ దగ్గర ఉంటే కంపల్సరిగా ధనియాల పొడి అనేది వేసుకోండి. అప్పుడే మనకు కుష్కా అనేది మంచి టేస్ట్ ఉంటుంది. ఇలా అన్నీ వేసి ఇవన్నీ ఇందులో కలిసేలాగా బాగా కలుపుకొని ఒక అర నిమిషం వేయించుకోవాలి. ఎక్కువసేపు కూడా అవసరం లేదు. టమాటాలు కాస్త మెత్తబడితే చాలు. చూసారు కదా, ఇలా వేగితే చాలు అనమాట. ఇప్పుడు ఇందులో ఒక కప్పు పెరుగు, తర్వాత వచ్చేసి ఒక గుప్పెడంతా పుదీనా, కరివేపాకు, కొత్తిమీర ఈ మూడు తీసుకోవాలి. ఇవి వేసుకోవటం వల్ల మనకు కుష్కా అనేది మంచి టేస్ట్ ఉంటుంది. ఇలా అన్నీ వేసి ఇవన్నీ ఈ టమోటాలలో కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా అంతా కలిపి దీనిపైన మూత పెట్టి ఇందులో నుంచి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు మధ్య మధ్యలో కలుపుతూ వేయించుకోవాలి. మరి మంట అనేది హైలో పెట్టకండి, మీడియంలో పెట్టి వేయించుకోండి. అప్పుడే మనకు అడుగు పట్టకుండా బాగా వేగుతుంది. మసాలా బాగా వేగిపోయిందండి, చూసారు కదా. ఇందులో నుంచి ఆయిల్ కూడా సపరేట్ అయ్యింది. ఇప్పుడు మొత్తం ఒకసారి కలుపుకొని ఇందులో మనము అరకిలో బియ్యం తీసుకున్నాం కదా, అరకిలో బియ్యం వచ్చేసి 2 కప్పులు అయ్యాయండి. 2 కప్పులకి 4 కప్పుల వాటరు బాగా మరిగించుకొని ఇందులో పోసుకోవాలి. బాస్మతి రైస్ అయితే మాత్రం వాటర్ తగ్గించుకొని పోసుకోండి. అంటే 2 కప్పులకి 1.5 కప్పు నీళ్లు పోసుకోండి. అప్పుడే రైస్ అనేది పొడి పొడిగా వస్తుంది. ఇది నార్మల్గా డైలీ చేసుకునే రైస్ కాబట్టి ఒక కప్పుకి 2 కప్పులు నీళ్లు పోస్తున్నాను. ఇందులో పోసే నీళ్లు మాత్రం చల్లవే పోయొద్దండి, కొంచెం గోరువెచ్చగున్నా పర్వాలేదన్నమాట. ఇలా నీళ్లు పోసి మొత్తం కలిపి ఉప్పు చూసుకోండి. ఉప్పు కానీ సరిపోకపోతే ఈ స్టేజ్లోనే వేసుకోండి. నాకైతే ఉప్పు సరిపోలేదు కాబట్టి నేను ఒక స్పూన్ ఉప్పు వేస్తున్నాను. ఇలా ఉప్పు వేసిన తర్వాత ఈ ఉప్పు కరిగేలాగా మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఇందులో మనం ముందుగా కడిగి పెట్టుకున్న బియ్యంలో వాటర్ అన్నీ వంపేసి బియ్యం మాత్రమే ఇందులో వేసుకోవాలి. వాటర్ అనేది ఉండకూడదండి, మనం కరెక్ట్గా నీళ్లు పోస్తున్నాం కాబట్టి ఈ బియ్యంలో నీళ్ళు అనేది ఉండకూడదు. అందువల్ల నీళ్ళన్నింటినీ వంపేసుకొని బియ్యం మాత్రమే వేసుకోవాలి. ఇలా బియ్యం వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి మొత్తం కలుపుకోవాలి. మరి ఎక్కువగా కలపకండి, బియ్యం నానుండాయి కాబట్టి కలిపినప్పుడు విరిగిపోవచ్చు. కాబట్టి నెమ్మదిగా కలిపి దీనిపైన మూత పెట్టి 3 విజిల్లు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. అదే బాస్మతి రైస్ అయితే 2 విజిల్లు వచ్చేంత వరకు ఉంచుకోండి. అప్పుడే మనకు రైస్ అనేది పొడి పొడిగా వస్తుంది. కాబట్టి నార్మల్ రైస్ అయితే 3 విజిల్లు, బాస్మతి రైస్ అయితే 2 విజిల్లు పెట్టుకోండి. నేనైతే 3 విజిల్లు వచ్చేంత వరకు ఉంచుకున్నానండి. కుక్కర్ కూడా చల్లారిపోయింది. ఇప్పుడు రైస్ ఎలా ఉడికిందో చూద్దాము. చూసారు కదా, 3 విజిల్కే మనకు రైస్ అనేది ఎంత చక్కగా ఉడికిపోయిందో. బియ్యం మనము ఒక గంట లేదా అరగంట అయినా నానబెట్టుకుంటే అన్నం అనేది చాలా మెత్తగా ఉంటుందన్నమాట. చూసారు కదా ఎంత బాగా ఉడికిందో. ఇప్పుడు దీన్ని ఒక హాట్ బాక్స్లో తీసి పెట్టుకున్నామంటే మనం తినేంత వరకు వేడిగా ఉంటుంది. ఇప్పుడు దీన్ని ఓ ప్లేట్లోకి తీసుకుందాము. ఈ రైస్లోకి మటన్ పులుసు కానీ, చికెన్ పులుసు కానీ, పచ్చిమిరకాయలు పచ్చడితో కానీ, మసాలా కర్రీతో కానీ దేంతో తిన్నా సూపర్గా ఉంటుంది. ఏవి లేకపోయినా ఒట్టి పెరుగు పచ్చడితో కూడా తినేయచ్చండి. పెరుగు పచ్చడి కూడా లేదనుకోండి, ఒట్టి రైస్ అయినా తినేయచ్చు, అంత కమ్మగా ఉంటుంది. నేనైతే ఇందులోకి పచ్చిమిరకాయల పచ్చడి, తర్వాత పెరుగు పచ్చడి ఒక ఫ్రై చేశాను అనమాట. అది వచ్చేసి వెజిటేబుల్ ఫ్రై చేశాను. ఇది వచ్చేసి అరటికాయ ఫ్రై అండి. మామూలుగా చికెను మటన్ ఫ్రైయే కాదు, ఇలా వెజిటేబుల్ ఫ్రై కూడా తిన్నా చాలా బాగుంటుంది. ఇంతే ఫ్రెండ్స్, ఈ కుష్కా మీకు నచ్చిందా? అలాగైతే మీరు కూడా ఇదే విధంగా తయారు చేసి మీ ఇంట్లో వాళ్ళకి పెట్టి మీకు ఎలా కుదిరింది అనేది కామెంట్ రూపంలో నాకు తెలపండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు మరెన్నో చూడాలనుకుంటే నా ఛానల్ని like, share and subscribe. Thank you for watching.